మంత్రి సత్తమా సత్యకీర్తి, నీవింకా ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చు అయ్యా.
ఇన్ని నాళ్ళు చిలుకను అల్లారు ముద్దుగా పెంచి కడకు గండు పిల్లి కప్పగిచ్చినట్టు నన్ను ఈ కౌశికునకు అప్పగించుతువా? చిన్నతనము నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కట్టము రుండము నీవీగతి కాడల పాలై పోవుతున్నా. రాజా, మీ సన్నిధి నుండ నోచుకొనజాలనట్టి రాజా, మీ సన్నిధి నుండ నోచుకొనజాలనట్టి కృతజ్ఞుడను కదా.
సత్యకీర్తి, వదము పునఃసమాగమ సుఖ నదులు పరకీజగాటకే.
రాజా,
ఇది వరకెన్నడు గుణనిధి సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట.
అవును మహాత్మా.
ఈ అదనను గోడ నా పలుకులారచి
రాజా, నేను ఎంత కృతజ్ఞుడు అయ్యా.
నీకు శిఖ ప్రసూతికి ముదవదముల్ చెడల్పు సదము.
రాజా,
సత్యకీర్తి, నీవు ధీమంతుడవు, నీవు ధీమంతుడవు. నిన్ను కూడా నా వెంట తోడుకొని పోయితేనే ఆ కౌశికుడు నా గొంతు కొరకక మానడు. కావున నా మాట పాటించి పురమ్మునకేకము నాయన.
సత్యకీర్తి, ఈ కిరీటము తీసుకువెళ్ళి రాజ్యము నలుమూలల బతికి పట్టాభిషేకోత్సవానపము.
ఇంకెక్కడి అలంకారం? ఈ హరిశ్చంద్రుడు లేని అయోధ్యకు అంతయు అంధకారమే కదా.
సత్యకీర్తి,
రాజా, మిమ్ము చూచు భాగ్యం ఇంకా నాకు లేకపోవుడేమో మహాత్మా. మీ సన్నిధి నుండి వెడలిపోవచున్నానయ్యా. రాజా, రాజా,
హరిశ్చంద్ర, మాకు ఇంకా కాలాతీతమవుతున్నది. నీవును మా ఆశ్రమం వెళ్ళిపోమ్ము.
అటులని మహాత్మ.
హరిశ్చంద్ర, ఆగము, ఇటు రమ్ము.
ఏ మహాత్మా,
సింహాసనంపై కూర్చుండు రాజ్యం వేలు మాకు గాని ఈ మణిభూషణములు మీకేలా? ఇవి కూడా మా ఆశ్రమం దిగవిడిచి వెళ్ళు.
అటువంటి మహాత్మా, తమ ఆశ్రమము నేను దిగుబడిచి వెళ్ళేది.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించి ప్రభుభక్తి కలిగిన మంత్రి. అంతే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరింగిన వాడి హరిశ్చంద్రుడు. అవుట చేతని నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడు కదా నాకు ప్రమత్తతేని ఆ వశిష్ఠులతో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలంకుచున్నను. ఎందును ఈ రాజేంద్రుడు చేజిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యమలిబడి పోవుచున్నాడు. మరి ఇప్పుడు జన వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు మా స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తిదా. హరిశ్చంద్రుడు రాజ్యదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమననే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో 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 ఒక నెపముగాను పట్టి పిడుచుటకు. అరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా, మోసమా? సత్యం వల్ల పాటిదా పరవిత్తమ్మును పాయసమ్ముకు భుజింపజూతువా?
నేను
నాడు అలనాడు అక్కర యజ్ఞార్థముగా దానమిచ్చిన రొక్కం ఎక్కడ దోచినాడవురా? ఛీ! కక్కిన గూటి కాసపడి దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనముని ఎగవేదలించిదివిరా.
మునీంద్ర, ఎక్కడదా రుణము?
ఏమి ఎక్కడి దారుణంబ అసలు లేనే లేదా ఏది? మోమెత్తి నా వంకంతేరి చూచి అనుమట్లే ఎట్లు నోరోడును నీకు? మాట్లాడునది నాలుకాలేక తాటి దూరమా? ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లాడు రాలోకము? ఆ ఆ ఆ
మునీంద్ర, నన్ను అన్యాయముగా బాధించడం మీకు పాడియా మహాత్మా? ధరణి సర్వస్వము నీకే, ధరణి సర్వస్వము నీకే ధారవోసి. కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇటులెక్కడవికి దైత్యముల ఏగుతున్న మాటలను ఇంకా లేని అప్పులు గట్ట. అవును మహాత్మా, ఇంకా లేని అప్పులు గట్ట చెల్లింపరగునే.
ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టు కోట కురుము నీ నాలుక పీకించి గ్రద్దలకు వేసతను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడ ఏడ్చులు ఎందులకు? పెదపట్ట తురుమ కోతల కోటి ఎందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చిన సొమ్ము అది మా సొమ్ము.
ఓహో,
మా సొమ్ము మేమడుగుతా నీకు లేని అప్పుడు తలగట్టుడియా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
పోనండి మహాత్మా, కోపింపుకమయ్యా.
నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి అన్నున్నాడను కదా మహాత్మా.
మరి ఇప్పుడేమి చేయుదు?
ఒక్క మాసము గడువు సంగినతో ఏ పాటుకైనను పడి మీ సొమ్ము చెల్లించుకున్న మహాత్మా, ఇంకా నన్ను వదలవే.
అలాగునే చేయుము. హరిశ్చంద్ర, మమ్మల్ని ఇంకొక సందేహము బాధించుచున్నది.
ఏమది?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేపరక మరి మారుణమెట్టు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రను పంపెదను.
అటులే
శిష్యో నక్షత్రగా, శిష్యో నక్షత్రగా,
ఏమి సెలవు మహాత్మా?
నక్షత్రగా, ఇతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వాల్సిన ధనము ఒక్క నెలములో ఇచ్చినట. నీవితనంట వేగి ఆ రుణమును ఇప్పేయము తెలిసినదా? హరిశ్చంద్ర, నీ మేలు గోరి వచించుతున్న నా అంతటి వాని ఉపదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యంలో పరామేకకు పోసినావు.
మహాత్మా,
నీకీ నిష్కారణ బాధ ఎందులకు?
ఏమి చేయమందరు మహాత్మా?
చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతురిని వివాహమాడము.
శివ శివ.
అట్లుగాదేవి, అట్లుగాదేవి నీవు పడుపాట్లు కుక్కలు వడవు.
కోరిడు మహాత్మా, అదంతాయో కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదన్నటికి, కానిది కాదన్నటికి కానున్నది కాకమానది పుడు. కాక అది అది దైవాధీనం. ఆ విధి జరిగినది నిధి, ఆ విధి జరిగినది నిధి, చింతింపడెప్పుడు దేనికినైనా. కానిది కాదన్నటికి కానున్నది కాకమానది పుడు. ఓ గాధినందన, నేను ఈ కష్టమును అధికముగా భావించినంచితిరా. ఆగల్భాంతము అల్పములు గరని సత్యస్థైర్యము కీర్తి నాకు చేకూరుదేని ఏ ఇడుములైన కోరి జన్మాత్తతో కౌతూహల వృద్ధిచే అనుహరుతూ చంచల శ్రీ సుఖ ప్రాగత్యం నిశ్చల యశోమాలభ్యమే లేనిదో. మా గతి ఎట్లయినా కానీ ఇంకా మేము పోయి వచ్చు.
నక్షత్రక, నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశం గడించిన రొక్కమును ఒక్క కాశను వేపరుకు పడనీయక ఆ అరణ్యములో వచ్చుతున్న హరిశ్చంద్రుడు హో రాత్రులు దీర్ఘ యాత్రలచే నలంగన చేసి అన్నపానాది ఎడబాటు కలుగున చేసి తన నిద్రాహారములు మాన్పించి తన ధైర్యము సడలించి ఆత్మస్థైర్యముకి విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి
ఒప్పించి
ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధమాడించు చాలు.
అటులనే గురుదేవ, చిన్న సందేహం వచ్చుచున్నది మహాత్మా.
ఏమి నీ సందేహం?
ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్ము ఇవ్వలను, దానిని తీసుకొని రమ్మన్న నక్షత్రగా అని నన్ను ఆజ్ఞాపించితిరి కదా, ఇది యథార్థమా? యథార్థమే కదా?
యథార్థమే నక్షత్రక,
మరి అహోరాత్రులు శ్రమించి గాఢనిద్ర ప్రయాసలు కోర్చి ధైర్యమోహించి ధైర్యము సడలించి ఎలాగూ ఒక్క బద్దమానించు నక్షత్రగా అని ఇప్పుడు ఆజ్ఞాపించితే ఇది యథార్థమే కదా?
యథార్థమే నక్షత్రక.
మరి ఇంతకు ఈతనిచే ధనము చేకూర్చుకుని రావలనా లేక అసత్యమానించవలెనా అని నా సందేహం గురుదేవ.
నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా ఈ మూర్ఖ వశిష్ఠుడు లెగిసి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చితిని. అంతియే గాని చీటికి మాటికి వారిని వీరికి మలే ఈ హరిశ్చంద్రుడు అసత్యములాడినా ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలగవలసిన అవసరము లేదు. ఇంతటి పనికి నీ ఎంత సమర్థుని వినియోగించిన అవసరము లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందును.
గురుదేవ,
నీకు కావలసిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేదును. నీవు అరణ్య మార్గము చేరి ఆకలి దప్పులు అరంగుటకు, నిద్రాహారము మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించున్నాను, స్వీకరింపుము. ఓం నమః శివాయ. జై భవ, దిగ్విజయీ భవ. పోయిన నీకు శుభము కలుగుగా.
శీఘ్రముగా శీఘ్రముగా ఆశీర్వదించి పంపివేడు మహాత్మా. పోయవచ్చును గురుదేవ. గురుదేవ, అతడు మనకీవలసిన రొక్కము.
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకీవలసిన రొక్కము ఆకాశముల నక్షత్రములు భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు రొక్కమే హరిశ్చంద్రుడు మనకీవలసిన రొక్కము.
ఆహా,
ఇందులో కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యముగాని పరిమాణము నే ఇదివరకే నియమించితిని, శ్రద్ధగా వినుము.
కానీ
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం వెంతటి దవ్వుగా రువునో. నక్షత్రక, ఇందులో ఒక ప్రత్యేకత కలదు.
ఏమది మహాత్మా?
అలా పైకి రువిన రత్నమును నా తపశ్శక్తిచే ఆకాశముకు అందజేసి అచ్చట స్తంభింప చేయగలను.
అవునవును, సర్వ విధములు మీరు కడు సమర్థులు కదా గురుదేవ.
ఇది కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యముగాని పరిమాణము.
కానీ
గిప్తియున్నదా?
ఉన్నది మహాత్మా.
ఏమో, నీకు సంధ్యావందనమే రాని ఉన్నది కదా. మార్గ మధ్యములో మరిసిన ప్రమాదము ఒక్కసారి వల్లివేయు.
దంతావలంబుపై బలవంతుడు కండు నిలిచి పైకి రతనం వెంతటి దౌగా అంతటి అర్థము చెప్పిన సరిపోవును కదా.
నక్షత్రక, చక్కగా వ్యక్తి ఎంచుకుంటివి.
మహాత్మా.
అడుగు, ఆ రాజు అరణ్యము పోతున్నాడు. నువ్వు వెలిగిన త్వరగా పొమ్ము. జై భవ, దిగ్విజయీ భవ. పోయిము నక్షత్రగా, నీకు శుభము కలుగుగాక.